చెప్పండి హల్లెలూయా, గట్టిగా చెప్పండి హల్లెలూయా. అమ్మా, దేనిలో కలవరపడకు, దేనిలో కలవరపడకు. వాగ్దానం ఎత్తిపట్టు, వాగ్దానం ఎత్తిపట్టు. నేను ఒక్క మాట ధైర్యంగా చెప్పగలుగుతాను, మరొక సెకండ్కి మరణము నీకు సమీపిస్తున్నా కూడా మరణపు ముళ్ళును విరవగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు నీ పక్షమునున్న దేవుడు. మరణపు ముళ్ళును విరిచి మరణమును నిరర్ధకరము చేసి జీవమును అక్షయతను కలిగించగలిగిన దేవుడు నీ జీవితంలో విజయమునిస్తాడు, విజయమునిస్తాడు. అదే అబ్రహాము యొక్క ధైర్యం. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు దేవునిని నమ్మెను. దేవుని అతను నమ్మినందున అది అతనికి నీతిగా మార్చబడింది. చచ్చిపోయిన గర్భములో కుమారుని ఉత్పత్తి చేసింది. గర్భం చచ్చిపోయింది. ఇప్పుడు చచ్చిపోయేంత వయసు దాకా ఎక్కడ ఉంచుతున్నారు? డాక్టర్లు మధ్యలోనే బీకేస్తున్నారు మా తల్లులు. ఇంత వస్తే చాలు, ఇంత. మొన్న ఒక పాస్టర్ గారు గ్యాస్ట్రిక్ బాగా ఆ పాస్టర్ గారికి ఉందని హాస్పిటల్కి తీసుకెళ్తే హాస్పిటల్ డాక్టర్ అన్నాడంట, అర్జెంటు స్కాన్ చేసి ఈ అమ్మాయి గర్భసంచి తీసేయాలి, లేకపోతే పెద్ద ప్రమాదం అన్నాడంట. నేను ఒక మాట అన్నాను, సెకండ్ ఒపీనియన్కి ఇంకో చోటకు వెళ్ళి చూపించంటే ఒక మంచి గైనిక్ దగ్గరకు పోతే చెప్పినోడిని చెప్పుతో కొట్టండి పాస్టర్ గారు అందంట. ఆ గైనిక్, ఆ లేడీ డాక్టర్ చెప్పినోడిని చెప్పుతో కొట్టండి అని. ఈ అమ్మాయికి గ్యాస్ట్రిక్ ఉందని అదేదో ప్రాంటజోల్ ఏదో ఉంటుంది కదా ఒకటి, ఆ 2 గ్యాస్ ట్యాబ్లెట్లు ఇస్తే శుభ్రంగా మా అక్క ఇప్పుడు రోజుకు 3 ప్లేట్లు లేపేస్తుంది. మా పాస్టర్ అక్క ఏకదమ్మున తింటుందంట. ఆయన అంటున్నాడు, అన్నా మొన్నటిదాకా బో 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 అన్నది, ఇప్పుడు నేను వచ్చేటప్పటికి తినేసి మత్తుగా పడుకుంటుందన్న. ఒకవేళగా నా దీపిస్తే ప్రాబ్లం ఏంటన్నా అని అడిగాడు. అర్ధగంట చెప్పాను. అది దీపిస్తే స్త్రీ ధర్మం జరగకపోగా ఆ రక్తమంతా శరీరంలో ఇమిడి లేనిపోయిన ప్రాబ్లం వస్తుంది. అక్కకు మన ఇద్దరమే పరదేశంలో ప్రియులారని పాట పాడాల్సి వచ్చేదన్నయ్యా, నువ్వు అది తీపించుకున్నందుకు దేవునికి స్తోత్రం నాయన అంటే, అమ్మ బాబు ఎంత ఉందా హిస్టరీ? అవును మరి ఇంత ఉంటుంది. ఒకవేళ పాస్టర్ గారు కనుక అధైర్యపడి ఉంటే, ఒక మాట చెప్తాను, అధైర్యపడి ఉంటే ఇప్పుడు ఇంట్లో ఆడపిల్లలు పడిపోతే పరిస్థితి ఏంటండి చెప్పండి? సాధువులు అయిపోవాలా ఇంట్లో వాళ్ళు, గడ్డాలు పెంచుకోవాలా? ఏమండి, అప్పుడు దాకా రంగేసిన జుట్టు 2 రోజులకి తెల్లగా అయిపోతుందా? ఎందుకు? ఇక్కడ పెద్దక్క పడింది పడకలో, ఏమండి ఇక్కడ పడింది పడకలో, ఇకేం అర్థం కాదు అంటాను. ఫోన్ పట్టుకుంటామా 2 సార్లు ఏదో భయం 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 భయం. నేనేమంటాను, నిమ్మలపరిచే ధైర్యం నీకుండాలి. అనాకీలు బలవంతులే కాదని నేను చెప్పను, బలవంతులే. కానీ నీలో ఉన్నవాడు చెప్పండి, ఉన్నారంటారు అసలు మీలో ఏసయ్య? ఏసయ్య నాలో ఉన్న వాళ్ళందరూ గట్టిగా స్తోత్రం చెప్పండి. మళ్ళా తర్వాత ఇంకో ప్రశ్న అడుగుతా, దానికి కూడా అగ్రి అయితే చెప్పండి, దానికి కూడా అగ్రి అయితే చెప్పండి. నాలో యేసయ్య ఉన్నాడు అన్న వాళ్ళు గట్టిగా చెప్పండి ఇప్పుడు స్తోత్రం. మీరెవరు చెప్పరు, నాకు తెలుసు, నాకు తెలుసు. అంటే మీరంతా డంబముగా ముందేమంటారంటే స్తోత్రం హల్లెలూయా అంటారా? నేను గనక కౌంటర్ ప్రశ్న అడిగితే అట్లంటారు. ఆషామాషి కాదండి, దేవుణ్ణి మనలో పెట్టుకోవటం. మన హృదయం విశాలపరచబడాలి. ఆయనకి పరిశుద్ధమైన పాన్పునేయాలి హృదయంలో. అప్పుడే నీకు ధైర్యం వస్తుంది. నీలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే మనస్సాక్షిని ప్రేరేపించి నీవు చేసే తప్పులను, నీవు చేసే క్రియలను నీకు హెచ్చరికగా చేసి నిన్ను అలాగున నడిపిస్తూ వస్తాడు, నడిపిస్తూ వస్తాడు. దేవుని వాగ్దానాన్ని చేతబట్టుకోండి మీరు. మీకు వాగ్దానాలు విలువ తెలుసా అసలు? వాగ్దానం అంటే అదేనండి, కొత్త సంవత్సరం రోజు ఇస్తారు ఇంత కార్డు అని అనుకుంటున్నారా? అది కాదండి. అది ఆ సంవత్సరానికి దేవుడు ప్రేరణతో సంఘానికో మనిషికి ఇచ్చే వాగ్దానం. ఇప్పుడు నేనేమంటానంటే బైబిల్లో నీకు ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. ప్రతి మాసం ఒక వాగ్దాన కూడిక జరుగుతుంది. ఆ వాగ్దానపు విలువను తెలిస్తే నీవు ధైర్యముగా బ్రతుకుతావు, ధైర్యముగా బ్రతుకుతావు, ధైర్యముగా బ్రతుకుతావు, ధైర్యముగా బ్రతుకుతావు. ఎక్కడ భయపడవు, ఎక్కడ భయపడవు. ఏమిటి కాలేబు నీ ధైర్యం ఏమిటి? యెహోషువ నీ ధైర్యం ఏంటి? నీకేం తెలుసురా బాబు, అదిగో గుడారం వేసి మోషే గుడారంలో ఉండి ప్రార్థన చేసుకోరా బాబు అంటే ప్రార్థన చేసుకున్నాడు. యెహోషువ నీకేం తెలుసురా అంటే, ఎస్ నేను ప్రార్థన చేశాను కాబట్టి దేవుడు నాలో ఉన్నాడు కాబట్టి నా ధైర్యం, దేవుడు నాలో ఉన్నాడు కాబట్టి నా ధైర్యం. కాలేబు నీకేం తెలుసు, నీకేం తెలుసు? ఎస్ నాకు తెలుసు, నేను విశ్వాసంతో ఆయన వెంబడించాను కాబట్టి అదే నా ధైర్యం. ఆయన నాలో ఉన్నాడు, వీళ్ళెంత బలవంతులైనా మేము ఖచ్చితంగా వాళ్ళను జయిస్తామనే ధైర్యం నాకుందంటారు వాళ్ళు. ఈరోజు ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథం చదవండి, వాగ్దానాలు ఎత్తిపట్టండి. రోగానికి ఒక వాగ్దానం ఉంది, ఏమిటది? నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. వాగ్దానం ఎత్తిపట్టి లే, దేవుడు నిన్ను బాగు చేస్తాడు. చెప్పు, నీ సన్నిధిలో నేనెట్లు యథార్థముగా బ్రతికితునో, నీ దృష్టికి అనుకూలంగా నేను ఎలా జరిగించుతునో నీకు తెలుసు కాబట్టి దేవుడా ఈ రోగము నాకెందుకు, బాగు చేయి అని అడిగే ధైర్యం నీలో ఉన్న దేవుణ్ణి అడిగే ధైర్యం నీకు ఉండాల్సిన భక్తిలో రావాలి.
దిగులు పడ్డావా? కలవరపడ్డావా? శ్రమలు వచ్చినాయా? ఏం వాగ్దానం ఉంది నీకు? భయపడకు, దిగులు పడకు, నీకు సహాయము చేయి యెహోవానైన నేనే నీ కుడి చేతిని పట్టుకున్నాను అన్న ధైర్యం నీ భక్తి ద్వారా నీలో రావాలి. వాగ్దానం చేతబట్టాలి. ప్రయాణం అయిపోతున్నావా? మొన్నే ఆర్టీసీ బస్సు తగలబడిందంట. మనం ప్రయాణానికి ముందే ఇంకెక్కం బస్సు ఎక్కేటప్పుడు ఆ డ్రైవర్ ఎట్టంటాడు, అదిగో అక్కడ టిప్పర్ వస్తుంది, ఎక్కడ అక్కడ అమ్మమ్మ పక్క పక్క చేయి, పక్క చేయి డ్రైవర్ని. నువ్వు కంగారు పడింది కాక ఆడిని కంగారు పెట్టి, అయ్యో తొందరగా పోనీ బాగా చిన్నగా పో, నాకు ముగ్గురు పిల్లలు. ఏ ఆడికి లేరా? ఆ నడిపేవాడికి కూడా ఉన్నారు ముగ్గురు, ఆడికి కూడా ఉన్నాడు. భయం. నీకేం వాగ్దానం ఉంది ప్రయాణములో? నీ రాకపోకలందు నిశ్చయముగా నేను నిన్ను కాపాడుతాను, నీ పాదములకు రాయి తగలనివ్వను, నా దూతలు వచ్చి నీ పాదములను ఎత్తి పడతారు. ఏదండి వాగ్దానాలు ఎత్తిపట్టి ఈ రోజున ప్రార్థన చేసే ధైర్యం ఏదండి మీకు? ఏది చెప్పండి? తిమోతన్న చేస్తేనే చెయ్యాల ఈపు సాపు చీపిరి కట్టబట్టుకొని ఏసు రక్తం చేయం. నీకు వాగ్దానం ఉంది కదా, దేవుడు నీతో ఉన్నాడు కదా, దేవుని వాక్యం నీతో ఉంది కదా, దేవుని వాక్యం చదవరాదు, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం తీసుకెళ్ళా ఆయన్ని. నువ్వు రావాయా, నువ్వు రా. మోషే అడగలా, ఏంటి బాబు ఇంతమందిని తీసుకెళ్తున్నా, మామూలోడా? ఒకడు కట్లపాము సంతానం, ఒకడు ఆడు సంతానం, ఒకడు ఆడు సింహం సంతానం, ఒకడు దుర్మార్గుడు, ఒకడు తండ్రి మంచం ఎక్కేవాడు, ఇలా పలానా పలానా జాతులు పేర్లు పెట్టింది నువ్వే కదా నాయన, వీళ్ళందరినీ నేను తీసుకెళ్ళాలంటే నా వల్ల అవుతుందా బాబు, నువ్వు రా అన్నాడు. దేవుణ్ణి ఏమన్నాడు? దేవుణ్ణి ఏమన్నాడు? ఎందుకు రమ్మన్నాడు తెలుసా? నువ్వే కదా అయ్యా చెప్పింది అన్నాడు. ఏంటంటే నా సన్నిధి నీకు తోడుగా వస్తుందని చెప్పాడు ఆయన. ఏం చెప్పాడు ఆయన? నా సన్నిధి నీకు తోడుగా వస్తుందన్నాడు. అప్పుడు మోషే అంటాడు, నువ్వు వస్తేనే నేను పోతా. ఇదెంత జాడ్యమో చూడండి, ఎంత జిడ్డు సమస్య చూడండి. నువ్వు వస్తేనే నేను పోతా, నువ్వు వస్తేనే నేను పోతా. అవునా మోషే, నేను రాకుండా నువ్వు పోవంటే పా, మేఘంలో నేను వస్తానన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే ప్రయాణం చూడండి, ఎక్కడ మేఘం ఆడితే అక్కడ ఆగారు, ఎక్కడ మేఘం ప్రారంభిస్తే అక్కడకు బయలుదేరి వెళ్ళిపోయారు. వాగ్దానం, వాగ్దానం. ఈ 12 మంది కూడా అదే వాగ్దానం ఉంది. ఏం వాగ్దానమో తెలుసునా? ఇదిగో నీ ఎదుట ఎంతటి బలవంతులైన జనములనైనా నేను వెళ్ళగొడతానంటే వీళ్ళకి అది గుర్తులేదు, గుర్తులేదు. అందుకే 10 మంది అంటారు, అమ్మో వాళ్ళ జోలికి మనం పోజాలమండి, వీళ్ళిద్దరు ఏదో చెప్తున్నారు కండి, రేపు ఏదన్నా అయితే మమ్మల్ని అడగొద్దండి. అర్థమవుతుందా? ఇదేంటంటే తాడు జాలక బాయి బూడ్చుకునే పద్ధతి అనమాట. తాడు జాలకపోతే ఏం చేయాలి మనం? మారువాడి కొట్టుకు తెచ్చుకుని తాడు తెచ్చుకోవాలా?
తాడు తెచ్చుకొని నీ ఇంట్లో నీళ్లు తాగాల. ఇప్పుడు తాడు చాలలేదని పక్కనోడు ఏం ఐడియా ఇస్తాడు? బావి పూడ్చేరా అంటాడు. బావి పూడిస్తే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? రావు కదండి. వీళ్ళు ఏమంటారండి 10 మంది, మన వల్ల కాదండి, మన వల్ల కాదు, మన వల్ల కాదు. ఎన్ని వాగ్దానాలు ఉన్నాయండి. కృంగిన వేళల్లో లేవనెత్తడానికి వాగ్దానం ఉంది, బలహీనతలో వాగ్దానం ఉంది, ప్రయాణముల వాగ్దానం ఉంది, దాంపత్యానికి కూడా వాగ్దానం ఉంది. దాంపత్య ఫలము పొందటానికి, పిల్లలు పుట్టించుకోవటానికి దేవుని ద్వారా వాగ్దానం ఉంది. ఏమిటా వాగ్దానం? ఇదిగో నిన్ను రెట్టింపు జనముగా చేస్తాను, ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానాన్ని నేను విస్తరింప చేస్తాను, అబ్రాహాం లే అని చెప్పలా దేవుడు? మరి ప్రతి దానికి ప్రతి ఒక్క వాగ్దానం ఉంటే ఈ రోజున నీలో ఉన్న దేవుడు ప్రతి దాని మీద విజయం ఇస్తాడన్న ధైర్యం లేకపోవటానికి గల కారణం ఏంటంటే, నిజముగా నీలో భక్తి పరిపూర్ణం కావట్లేదు. అది నీ భక్తిలో నీకు ధైర్యము లేదు. అందరి వల్ల నేను పోతున్నాను, నేను వస్తున్నాను. వాగ్దానం చదివిస్తాను చూడండి. దేవుడు ఐగుప్తు నుంచి బయటికి తీసుకొచ్చేటప్పుడు వీళ్ళకి చెప్పిన వాగ్దానం ఏంటో చదివిస్తాను చూడండి. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 38వ వాక్యమా? ఆ మాట చదవని ఇంకొక మాట చెప్పి ముగించేస్తాను చూడండి. వీళ్ళేమంటారు?
నీ
వారు మనకంటే, చెప్పండి, వారు మనకంటే బలవంతులు. దేవుడేమంటాడు చదువుమా?
నీకంటే బలమైన గొప్ప జనములను
నీకంటే బలమైన గొప్ప జనములను నీ ముందర నుండి నేను వెళ్ళగొట్టి నిన్ను ప్రవేశపెట్టి
నీ ముందర నుండి వెళ్ళగొట్టి నిన్ను ప్రవేశపెట్టి ఆయన నేడు చేయుచున్నట్లు
ఆయన నేడు చేయుచున్నట్లు
వారి దేశమును నీకు స్వాస్థ్యముగా ఇచ్చుటకై
వారి దేశమును నీకు స్వాస్థ్యముగా ఇచ్చేదనని నీకు తోడుగా ఉండి
నీకు తోడుగా నుండి ఐగుప్తులో నుండి తన మహాబలము చేత నిన్ను వెలుపలికి రప్పించెదను.
ఆ దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ చూడండి, వాడు బలవంతుడే గాని దేవుని బలం ఎట్లాంటిది?
మహాబలం.
మహాబలం, మహాబలం. ఇప్పుడు నువ్వు దేని మీద విశ్వాసం ఉంచాలి? నీ ఎదుటున్న శత్రువు మీద, నీలో ఉన్న మహాబలవంతుడి మీద ఉండాలా? చెప్పండి, ఎవరి మీద ఉండాలని మీ విశ్వాసం? నీలో ఉన్న మహాబలవంతుడు ఉన్నాడే, ఆయన వాగ్దానాన్ని చేత పట్టుకోవాలి. నేను దీర్ఘకాల ప్రార్థనలు చేయనప్పుడు, అంటే చేయటం తప్పని కాదు, చేసుకోవచ్చు. నేను ఒక్కటే ఒకటి అడుగుతా, ప్రభువా వెళ్తున్నా ఈ మార్గంలో నీవు నాకు తోడయ్యుండు, నేను వెళ్ళిన పని ముగించు, నీ వాగ్దానాన్ని నెరవేర్చి నాకు ఒక సూచన చూపించు. ఎనఫ్, అంతే, ఎనఫ్. ప్రశాంతంగా వెళ్ళేసి వస్తాను.
ఎందుకో తెలుసునా? నా భక్తి నాకు ధైర్యాన్ని. ఒకవేళ నా జీవిత దినములు ముగించాయంటే నేను ఎంత ప్రార్థన చేసినా అది ఆగదిక, ఆగదు. ఇది జరగదు అనుకుంటే నేను ఏడ్చినా దేవుడు జరిగించడు. ఆయన చిత్త నెరవేర్పుకి ఎవ్వరము అడ్డు పడలేము. వీళ్ళంటారు భౌతికంగా చూసే బలవంతులను చూసేమంటారంటే వాళ్ళు గొప్పోళ్ళండి బాబు, మనం వెళ్ళలేమండి. శత్రువు ఎంత గొప్పోడైతే నీకెందుకండి? నీలో ఉన్నవాని సామర్థ్యతను నీవెరగాలి. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీలో ఉన్న సామర్థ్యతను నీవు ఎరగాలి, ఎరగాలి. అది ఆర్థిక పరంగానైనా ఆధ్యాత్మిక పరంగానైనా ఏదైనా ఆ ధైర్యాన్ని నీవు కలిగి భక్తి చేస్తుంటే నేనంటాను, మొట్టమొదటిగా మనిషికి బీపీ షుగర్లు రాకుండా ఉంటాడు ఆ మనిషి. దేవుని యందు ధైర్యం ఉంటే మనిషి దగ్గరికి రోగం అనేది రాదు, రాదు, రాదు. లేపాల పోయి యేసు ప్రభుని లేపినట్లు, బోధకుడా, ఓ బోధకుడా, సముద్రమంతా ఉవ్వెత్తున లేచిపోతుంటే నీకు చింత లేదా? అమరంలో నిద్రపోతుంటే ఆయనకి ఎందుకు చింత చెప్పండి? ఆయనకి ఎందుకు చింత? ఆయన కాదని సముద్రం వచ్చి వీళ్ళని మింగేస్తుందా? ఏమండి? 12 మంది బోధకుడా, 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 లే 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 అంటారు. ఆశ్చర్యం ఏంటంటే అమరంలో యేసయ్య పడుకున్నారు, మిగిలిన పడవలో వీళ్ళు 12 మంది కూర్చున్నారు. ఏ పడవైనా మునిగితే మొదట అమరమే మునుగుతుంది. ముందు ఎవరికి హాని వస్తుంది? ఎవరికి వస్తుంది హాని? యేసయ్యకి వస్తుంది. ఇప్పుడు యేసయ్యను దాటే 12 మంది దగ్గర కావాలి. ఇప్పుడు నేనంటాను, శత్రువైనా, రోగమైన, వ్యాధైనా, బలహీనతలైనా, ఆర్థిక సమస్యలైనా, ఆ అప్పుల వారిని ఏదైనా సమస్తము దేవునిని దాటి నీ దగ్గరకు రావాలి. ఒకవేళ దేవుడు అనుమతించకుండా నీ దగ్గరకు వస్తాయా? రావు. కానీ ఇప్పుడు నేనేమంటానంటే ఆ విశ్వాస పరిమాణం నీలో పెరగాలి, నీలో పెరగాలి. చేతులు జోడించి దండం పెట్టి చెప్తాను, జరిగే జరుగుతూనే ఉంటాయి, కానీ నీ భక్తి నీకు మాత్రం ధైర్యాన్ని పుట్టించాలి. చెప్పండి, పుట్టించాలి, పుట్టించాలి. వీళ్ళకి ఒక అన్న వరుస అయిన ఆయన ఒక ఆయన ఉంటాడు. అన్న వరుస ఆయన, ఆయనకు బావగారు ప్లస్ ఆయన కారుకు డ్రైవరు. అకస్మాత్తుగా ఆయన చచ్చిపోయాడు. ఆయన చచ్చిపోయిన నెల రోజులు కాలేదు, ఈయనకేమవుతుందని ఈయన పడకన పడ్డాడు. ఈయన పడకన పడితే ఈరోజు ఈయనకు స్పూన్తో నీళ్లు పోసే స్థాయికి వచ్చింది. ఇప్పుడు ఏం తింటలా పాపం. అందుకని ఏంటంటే భయపడద్దు. 366 సార్లు బైబిల్లో భయపడకండి అని రాసింది. 366వ రోజు వచ్చేది లీఫ్ సంవత్సరానికి కదా. ఆ రోజును కూడా దృష్టిలో పెట్టుకొని దేవుడు తన పిల్లలకు ఒక ధైర్యాన్ని, భరోసా ఏమిస్తున్నాడంటే, మీరు భయపడకండి, మీలో ఉన్న నేను లోకములో ఉన్న వారి కంటే గొప్పవాడను, గొప్పవాడను. నా మాటలు ముగింపులో ఒక మాట చదివిస్తా. 71వ కీర్తన 9 నుండి 11 వచనాలు చదవండి, ప్రార్థన చేసుకుందాం. దావీదు గురించి ఉంది కానీ ఇంకా సమయం లేదు కాబట్టి నేను మీకు ముగించేస్తాను. 71వ కీర్తన 9 నుండి 11 వరకు.
వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము.
వృద్ధాప్యమందు నన్ను విడవకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము.
నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము. నా శత్రువులు నన్ను గూర్చి మాటలాడుకొనుచున్నారు, నా ప్రాణము కొరకు పొంచి ఉన్నవారు కూడి ఆలోచన చేయుచున్నారు.
మాట్లాడుకొనుచున్నారు.
దేవుడు వానిని విడిచెను, తప్పించువారు ఎవరునూ లేరు.
దేవుడు వానిని విడిచెను, తప్పించు వారెవ్వరు లేరు, వారిని తరిమి పట్టుకొందమని వారనుకొనుచున్నారు.
వానిని తరిమి పట్టుకొనుడి అని వారనుకొనుచున్నారు. దేవా, నాకు దూరముగా ఉండకుము, నా దేవా, నా సహాయమునకు త్వరపడి రమ్ము.
దేవా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. అట్లా కీర్తన చదువుకుంటూ చదువుకుంటూ వస్తే దావీదును దేవుడు విడిచిపెట్టాడా? విడవల. వ్యక్తిగత శారీరక బలము తగ్గినా ఆత్మీయంగా వృద్ధాప్యమందు నూతన పరుస్తూ దేవుడు దావీదును కడ వరకు తీసుకుని వచ్చాడు. ఆయన ఆశ్చర్య కార్యాలు తన జీవితంలో జరిగించాడు. దేవుడు విడవడు, ఎడబాయడు. నీ భక్తి నీకు పుట్టించాల్సిన ధైర్యం ఏంటంటే, అది ఎంత బలమైన అపాయమైన శత్రువైనా ఏదైనా నీ భక్తి నీకు ధైర్యం పుట్టించాలి. ఇందులో నేను విజయము సాధిస్తాను. ముగింపు మాట చెప్పనా, ఈ ధైర్యానికి ఆ సమస్యకు మధ్యలో నీ మోకాళ్ళ ప్రార్థన జీవితం చాలా అవసరం. మోకాళ్ళ ప్రార్థన జీవితం. సమస్య పర్వతంలాగా ఉండని, నీవిక్కడ నిలబడని, నీ భక్తితో నువ్వు ప్రార్థన చేస్తే ప్రార్థన ఎదుట సమస్తము దేవుడు నిర్మూలం చేసి సమభూమి మీద మిమ్మల్ని తన ఆత్మ చేత నడిపించునుగాక. వెళ్ళారు, అనాకీలను ఓడించారు, స్వాస్థ్యాన్ని పంచుకున్నారు. మీరు అక్కడ నుంచి యెహోషువ గ్రంథానికి వెళ్తే ఏ 10 మంది అయితే మనం వెళ్ళలేమన్నారో ఆ 10 మందికి మొదటి స్వాస్థ్యం ఇచ్చేశాడు యెహోషువ. ఆమేన్, హల్లెలూయా. ఇద్దరి భక్తి 32 లక్షల మందికి విజయాన్ని ఇచ్చింది. నీ ఒక్కదానివి, నీ ఒక్కడి భక్తి నీ కుటుంబానికి, నీ సంఘానికి ధైర్యాన్ని ఇచ్చి దైవ విజయాన్ని స్వతంత్రించుకునేటట్లు చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి, లేచి నిలబడదాం, లేచి నిలబడదాం. హల్లెలూయా, హల్లెలూయా. లేచి నిలబడదాం, లేచి నిలబడదాం, అందరం లేచి నిలబడదాం. మహోన్నతుడైన దేవుని సన్నిధిలో లేచి నిలబడదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.